ఉదయశ్రీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మరి నిన్న పోలవరం ప్రాజెక్టు విషయంలో చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన శ్వేతపత్రం పీపీటీని మీరు కూడా చూసే ఉంటారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పదవీ కాలంలో అంటే 5 సంవత్సరాల కాలంలో 3.84% మాత్రమే నిర్మాణాన్ని చేపట్టారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. దీనిని ఉద్దేశించి పోలవరం మొత్తం ఈ విధంగా భ్రష్టు పట్టడానికి కారణం చంద్రబాబు నాయుడు అని చెప్పి ambati rambabu మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు అసలు దీని అంతటిని?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ambati rambabu అంటే ఆంబోతు రాంబాబు, బూచోడల్లే ఉంటాడు వాడు, సంబరాల రాంబాబు. ఎక్కడ పడితే అక్కడ రెంకలేయడానికి ఒక ఆంబోతల్లే రెంకలేస్తూ గంతులేస్తూ డ్యాన్సులు చేయడానికి మాత్రం తప్ప వాడు దేనికి పనికిరాడని ఈరోజు వాడు నిల్చున్న నియోజకవర్గంలో తుక్కు తుక్కుగా చెత్త చెత్తగా ఓడించారు ఆ చెత్త నాకు. వాడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని భ్రష్టు పట్టించిన వాడైతే 72% ఎట్లా పూర్తి చేశాడు? మరి మీరు మంచోళ్ళు అయ్యి పెద్ద తోపులు కదా, మీరు తురుములు కదా, మరి 3.84% ఎందుకు పూర్తి చేశారు? 72 ఎక్కడా, 3.84 ఎక్కడా? సిగ్గుండి మాట్లాడుతూ ఉన్నావు ఈరోజు. కడుపుకు అన్నం తింటా ఉన్నావా? నిజంగా ఒక అమ్మ పుట్టావా? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే 2 సంవత్సరాలు ఆడు ఎలగబెట్టాడు అనిల్ కుమార్ యాదవ్ నీటిపారుదల శాఖ మంత్రి, అదే వాడు నోటిపారుదల శాఖ మంత్రి. వాడొకడు నువ్వొకడు 2 సంవత్సరాలు మొత్తం ఎలగబెట్టేశారు, పూర్తిగా సర్వనాశనం చేశారు. మీరు ఎంతవరకు చేశారో దాన్ని శ్వేతపత్రం రిలీజ్ చేయగల దమ్ము ధైర్యం కలేజా సత్తా మీ దగ్గర ఉందని అడుగుతా ఉన్నాను. దమ్మున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, కలేజా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఏదైనా చేసి చూపించే నాయకుడు, సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ధైర్యంగా ఒక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి శ్వేతపత్రం రిలీజ్ చేసి ప్రెస్ మీట్ పెట్టగలిగాడు. మీరు చెత్త నాకు కాబట్టి, లుచ్చ నాకు కాబట్టి ఈరోజు కనీసం శ్వేతపత్రం కాదు కదా, ఇంత మేము పూర్తి చేశాము, ఇది అభివృద్ధి చేశామని చెప్పేంత ధైర్యం కూడా మీ దగ్గర లేదు. ఈరోజు ఏదో ప్రెస్ ముందుకు వచ్చి కుక్కలాగా బౌ బౌ బొమ్మని మొరుగుతా ఉన్నావు. నువ్వు మొరిగిన మొరుగుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వినడానికి సిద్ధంగా లేరు. అందుకే జగన్మోహన్ రెడ్డితో సహా మిమ్మల్ని అందరినీ కూడా బంగాళాఖాతంలో కలిపేశారు, మీ పార్టీని, మిమ్మల్ని. గుర్తుపెట్టుకోండి, పిచ్చి పిచ్చిగా వాగడం కాదు, నిజ నిర్ధారాలు తేలుస్తూ నిజాలు బయట పెట్టేగల దమ్ము ధైర్యం ఉంటేనే ప్రెస్ ముందుకు రావాలి. నోరుంది కదా అని పిచ్చి పిచ్చి వాగుడు వాగితే నాలిక కోసి గుర్తుపెట్టుకోండి. అల్లా తప్ప మనిషి కాదు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి వర్యులు. 5 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. కనీసం మీకు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చిత్తు చిత్తుగా ఓడించి మిమ్మల్ని మొత్తం అదాల పాతంలోకి తొక్కేశారు. గుర్తుపెట్టుకోండి, ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి, ఎవడి లిమిట్స్లో వాడు ఉండాలి. లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడితే 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి పిచ్చి పిచ్చి వాగుడు కారు కుక్కల్లాగా వాగారు. అలాంటి వాగుడు కానీ కారు కూతలు కానీ వాగితే మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా ఏ బద్దకు ఆ బద్ద కోసి కాకుల గద్దలకేసే బాధ్యత ఆంధ్ర రాష్ట్ర మహిళలుగా మేము తీసుకుంటాం. నారా చంద్రబాబు నాయుడు గారు విజనున్న నాయకుడు. పోలవరాన్ని 72% పూర్తి చేశాడు గత ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు.
మొత్తం కూడా పూర్తి చేసి పోలవరాన్ని పొంగిచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. అదే పోలవరంలో శపథం చేస్తా ఉన్నా ఈరోజు నేను ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా, అదే పోలవరంలో మిమ్మల్ని అందరినీ ముంచే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, దోచుకున్నారు, మింగేశారు, నాకేశారు, ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు చేశారు. ప్రతి ఒక్క లెక్కలు తెలుస్తాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఉసురు ఊరికినే పోదని హెచ్చరిస్తా ఉన్నాను ఈ అంబటి రాంబాబుని, ఆంబోతు రాంబాబుని.
ఎలక్షన్ హామీల్లో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం 7,000 రూపాయల పెన్షన్ రేపు 1వ తారీఖున ఇవ్వడం కానీ, వృద్ధుల పెన్షన్ 3,000 నుంచి 4,000 పెంచుతూ రేపు సీఎంగా చంద్రబాబు నాయుడు గారే ఉండవల్లి పెనమాక ప్రాంతంలో ఈ పెన్షన్ ఇవ్వడానికి వెళ్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అసలు ఏ విధంగా అనిపిస్తూ ఉంది మీకు?
That is Chandrababu Naidu గారు అండి, that is Telugu Desam party. చాలా గర్వంగా చెప్పగలను నేను. తెలుగుదేశం పార్టీ అంటే ప్రజల పక్షాన పోరాటం చేసే పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే ప్రజలకు అండగా ఉండే పార్టీ. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటే అవ్వ తాతలకి, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు తోడుగా చేయూతను అందించి గుండెల్లో పెట్టుకొని చూసుకునే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు తెల్లారితే సోమవారం నాడు 7,000 రూపాయల పింఛన్ ఉదయం 6 గంటలకి ఇంటికి తీసుకెళ్లి అందజేస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయం సిబ్బంది. ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా యావత్ భారతదేశం మొత్తంలో ఒకేసారి 7,000 రూపాయల పింఛను ఏ ప్రభుత్వం అయినా ఇచ్చిందా అండి? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి గుర్తుంచుకోవాలని మనవి చేస్తా ఉన్నాను, వేడుకుంటా ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు అంటే ఆంధ్ర రాష్ట్ర దిక్చూసి, చంద్రబాబు నాయుడు గారు అంటే అవ్వ తాతల పెద్ద కొడుకు, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒంటరి మహిళ ఇంటి పెద్ద అయినా మన ఇంటి అన్నయ్య, చంద్రబాబు నాయుడు గారు అంటే వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు ప్రతి ఒక్కరు కూడా నేనున్నాను అని భరోసా కల్పించే నాయకుడు. అందుకనే సోమవారం నాడు ఉదయమే 1వ తారీఖు 6 గంటల్లోపు ప్రతి ఇంటికి కూడా పింఛన్ ఎవరైతే అర్హులో ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్ళి పింఛన్ 7,000 రూపాయలు పింఛన్ ఇస్తారు. అంత ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఒక సోమవారం నాడు ఒక పండగ వాతావరణం నెలకొల్పపోతా ఉంది. ఇలాంటి పండగ ఏ నాడు కూడా కనీ విని ఎరగలేదు. 7,000 రూపాయల పింఛన్తో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా పండగ అంటే పండగ. ఇలాంటి ఎన్నో పండగలు చూసుంటాం, కానీ ఇలా ఒకేసారి పింఛన్ 7,000 రూపాయలు ఇచ్చే తెలుగుదేశం పార్టీ పండగ సోమవారం రోజు రాబోతా ఉందని తెలియజేస్తా ఉన్నాను.
అంటే దేశ చరిత్రలో ఏనాడైనా సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి వెళ్ళి పెన్షన్ ఇచ్చిన పరిస్థితి ఉందా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సోమవారం నాడు పెనమాక గ్రామంలో ఒక వృద్ధ మహిళ దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇస్తారని చెప్పేసి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఇది జరిగితే ఎలా ఉంటుందంటారు?
ఆయన ప్రతి ఇంటి పెద్ద కొడుకండి. వృద్ధులకి ప్రతి ఒక్కరికి కూడా నేనున్నాను అని భరోసా కల్పించి మీ ఇంటి పెద్ద కొడుకుని మీ సమస్య నా సమస్యగా తీరుస్తాను అని గుండెల్లో పెట్టుకునే నాయకుడు. కష్టం ఎక్కడుందో అక్కడ ఉండే నాయకుడు ఆయన. ఇంటికెళ్ళి ఏ ముఖ్యమంత్రిని పింఛన్ ఇవ్వడం ఎక్కడైనా చూసామండి? యావత్ భారతదేశం మొత్తంలో ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకుడిని జనం ఎప్పుడు కూడా పోగొట్టుకోరు, జనం ఎప్పుడు కూడా ఆయన పక్షానే ఉంటారు. పెద్ద కొడుకుగా ఎప్పుడు అందరూ కూడా ఆయన ఆశీర్వదిస్తారు, ఇంటి పెద్ద ఆయనగా అందరూ ఆయన ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటా ఉన్నానండి. సోమవారం నాడు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి అవ్వాతాతలు ఇంటికెళ్ళి పింఛన్ ఇవ్వడం చరిత్రలో మొదటిసారండి. చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో నిలిచిపోతారండి. World of record Chandrababu Naidu గారు. ముఖ్యంగా ఇలా ఇంటికెళ్ళి పింఛన్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి 7,000 రూపాయల అర్హులందరికీ కూడా పింఛన్ అర్హులందరికీ కూడా 7,000 రూపాయలు పింఛన్ ఇచ్చినందుకు శ్రీకారం చుట్టిన నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తానండి. ఆ 7,000 వల్ల ఇన్ని రోజులు ఎంతైతే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అప్పులు తీసుకొని మందులు కొనుక్కున్న వృద్ధులు కానివ్వండి, అప్పులు తీసుకొని ఇల్లును గడుపుకున్న వికలాంగులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో అప్పులు చేశారు. ఎంతో కొంత వాళ్ళకి ఆసరాని నేను నమ్ముతా ఉన్నానండి, కోరుకుంటా ఉన్నాను. అదే చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలు మరలా నెల నెల కూడా 4,000 రూపాయలు పింఛన్ ఇంటికి తీసుకొచ్చే సచివాలయ సిబ్బంది కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తెల్లవారక ముందే ప్రతి నెల నెల 4,000 రూపాయలు పింఛన్ ఇస్తారని తెలియజేస్తానండి. ఏదైతే 3,000 రూపాయలు పింఛన్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి మోసం చేసి, మాయ చేసి, మభ్యపెట్టి ఎంతోమంది పింఛన్స్ కోతలు కోసేసి 3,000 రూపాయలు పింఛన్ ఇవ్వడం జరిగిందండి. ఒక్క మీటర్ ఉండి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా తీసేశారు, 2 మీటర్లున్నా పింఛన్ తీసేశారు, 2 అంతస్తుల బిల్డింగ్లు ఉన్నా పింఛన్స్ తీసేశారు, 40 గజాల స్థలం ఉన్నా పింఛన్ తీసేశారు, పొలాలున్నా పింఛన్స్ తీసేశారు. ఈడబ్బా సొమ్మ, ఈడమ్మ మొగుడు జాగిరా, కష్టపడి సంపాదించుకున్న సంపాదన వాళ్ళ వాళ్ళ ఆస్తులు ఉంటే ఈడు పింఛన్ తీయడం ఏంటి? అర్హులందరికీ పింఛన్ ఇవ్వకుండా అరాకొరా వాళ్ళకి పింఛన్ ఇచ్చి నేను ఇచ్చాను నేను ఇచ్చాను సంకలు గుద్దుకోవడం ఏంటి? అలా కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైతే పింఛన్ తీసేశాడో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క అర్హులందరూ కూడా పింఛన్ ఇవ్వడానికి శ్రీకారం చుట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్క అర్హులందరూ కూడా పింఛన్ ఇవ్వడానికి సిద్ధపడింది తెలుగుదేశం పార్టీ. ఈ చెత్త వైసీపీ ప్రభుత్వం ఎలాగైతే ప్రభుత్వాన్ని నడపలేకపోయారో ప్రభుత్వాన్ని నడిపి చూపించి ప్రజల పక్షానే ఉంటానని తెలియజేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారని తెలియజేస్తానండి.